హాయ్ హలో నమస్తే అండి. ఇవాళ నేను వంకాయ బజ్జీ చేస్తున్నానండి. మా సైడ్ అయితే దీన్ని వంకాయ బజ్జీ అని అంటారు, మళ్ళీ బజ్జీలు అనుకుంటారేమో. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే వంకాయలు అనేవి బ్లాక్గా రాకుండా ఎవరికి ఎలర్జీ అనేది లేకుండా ఉంటుందండి. కోసే వారికి కొంతమందికి ఎలర్జీ ఉంటుంది కదా, అది ఉండదండి. తినేవారికి కూడా చాలా వరకు ఇలా చేసుకుంటే బాగుంటాయండి. వంకాయలు కోసుకున్నాం కదండి. తర్వాత టమాటా అండి, 2 టమాటాలు ఇవి, ఇది ఒక ఉల్లిపాయ, ఇది 4 పచ్చిమిరపకాయలు అండి. ఇప్పుడు ఇవన్నీ ఒక కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుందామండి. రండి, ముందుగా వంకాయలు వేసుకుందామండి. మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న టమాటాలండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, దానికి తగ్గట్టు హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు అండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో వాటర్ అండి, 1.5 గ్లాస్ వాటర్ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని మనం కుక్కర్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. 5 విజిల్స్ రావాలి, గుర్తుపెట్టుకొని. చూడండి, విజిల్ అంతా పోయింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుందాం. చూడండి అండి, ఇప్పుడు దీంట్లో వాటర్ అన్నీ ఒక దాంట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇది బాగా ముద్దకంతో ఎనుపుకుందామండి. మా సైడ్ అయితే దీన్ని ముద్దకం అంటారండి, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. బాగా ఎనుపుకుందామండి. చూడండి, ఇలా మెదుపుకున్నాం కదా, ఇందులో ఇందాక తీసి పెట్టుకున్న వాటర్ అన్నీ వేసేద్దామండి. ఇప్పుడు వంకాయ బజ్జీలోకి పోపు పెట్టుకుందామండి. అందులో కావాల్సినవి ఒక ఉల్లిపాయ అండి, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు అండి ఒక 5, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక బాండి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి ఇందులో. ఇప్పుడు ఇందులో ఆవాలండి, ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి అండి, ఆ తర్వాత చిన్నుల్లిపాయలు. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి. ఇందాక నేను వంకాయ బజ్జీ అని చెప్పాను కదండి ఈ కర్రీని, మీరు ఇలా చేసుకునే పని అయితే దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఇంగువ అండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది వేస్తే. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ ఒక పక్కకు అనుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకుందామండి.
అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మంట మీదే ఈ కర్రీ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాం. పోపు వేసుకున్నాక కొంచెం కలుపుకుందామండి. ఇది ఒక 5 మినిట్స్ ఇలా ఉంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అయిపోయిందండి వంకాయ బజ్జీ అయితే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది, బాగుందండి. మీరు ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.